మీడియా మిత్రులు, పేపర్ విలేకరు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ మదనపల్లి సంగమేశ్వర ఆలయం దగ్గర గుడి డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రతి సోమవారము అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి మా గ్రామస్తులైన అందరూ పెద్దలు, ఈరోజు ప్రతి సభ్యుడు కూడా ఈ గ్రా ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మంచి ప్రోత్సాహంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. కానీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ఏంది, ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, పురాతనము సంగమేశ్వర ఆలయం అంటే ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల సంవత్సరాల ఆలయం ఇది, పురాతన ఆలయం. ఎందుకంటే గతంలో ఇప్పుడు ఒక ఋషులు అనేది ఒక దొన దొలుచుకొని ఆ దొనలో తపస్సు చేసిన కాలం అంటే కనీసం అంటే మన పూర్వీకులను అడిగితే ఏడు ఎనిమిది వందల సంవత్సరాల పురాతన గుడి. ఇక ఈ నిషాన్ ఉన్నది. తర్వాత ఒక నాలుగు సంవత్సరాల క్రితము మన చార్మినార్ నిషాన్ టైప్లో ఇక్కడ కూడా గుడి కట్టడం జరిగింది. అనంతగిరి కానీ, ఇక్కడ మన సంగాయలో సంగమేశ్వరుని ఆలయం కానీ, కరకనెల్లి కొన్ని దేవస్థానాలు ఉన్నాయి. ఆ టైంలో ఈ గు ఇక్కడ ఈ గుడి అనేది స్థాపితం జరిగింది. ఈ గుడిని ముఖ్య ఉద్దేశం ఈరోజు ప్రెస్ మీట్ ఏమిందంటే, మా గ్రామంలో ఈ ఈ ఇది ఈ గుడి అనేది రెండు వందల పద్దెనిమిది సర్వే నంబరు నాలుగు వందల ముప్పై ఎకరాల భూమి ఉంది. ఈ ఒక్క సర్వే నంబర్లో నాలుగు వందల ముప్పై ఎకరాల భూమి ఉంది. గతంలో రెండు వేల ఐదులో భూ పంపిణీ కార్యక్రమం అనేది ఒకటి గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు భూ పంపిణీ కార్యక్రమం అనేది చేపట్టిండ్రు. ఆ భూ పంపిణీ కార్యక్రమంలో మా దగ్గర ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది రైతులకు పట్టా, లావిన పట్టా పాస్బుక్లు జారీ చేయడం జరిగింది. అందులో సర్వే లేదు, ఏం లేదు, ఎట్టికి ఏదో పాస్బుక్లు ఇచ్చేసిండ్రు, కథం చేతులు దులుపుకున్నది గవర్నమెంట్ అంతా ఆ రోజున్న అధికారులు. ఇప్పుడు ఏమవుతుందంటే, గుడి పాతకాలం గుడి కాబట్టి గుడిని డెవలప్మెంట్ చేసి గ్రామానికి, మా మదనపల్లి గ్రామానికి పేరు రావాలని మేము గ్రామస్తులంతా కాయకష్టం చేసి ఈరోజు గుడిని డెవలప్మెంట్ చేస్తుంటే కొంతమంది రాజకీయ నాయకులు పడిరాక, మా గ్రామానికి చెందిన కొంతమంది నాయకులు పడిరాక ఏం చేసిండ్రంటే, ఈరోజు ఇక్కడ ఉన్న పురాతనం నుంచి మా గ్రామస్తులు ప్రతి సంవత్సరము జాతర జరుపుకుంటూ రథోత్సవం విలేజ్ నుంచి, గ్రామం నుంచి గుడి దాకా రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవం అనేది బ్రహ్మాండంగా విలేజ్, మా విలేజ్ కనీసం అన్న మూడో వంతు జనాలు చుట్టాలందరూ వస్తారు. మంచి మంచి సంతోషకర సంతోషంతో అక్కడి నుంచి విలేజ్ నుంచి కనీసం రెండు కిలోమీటర్లు రథోత్సవం జరుగుతుంది ఇక్కడ. ఆ రోజు రాత్రి ఎనిమిది ఎనిమిది గంటలకు స్టార్ట్ అయితే పన్నెండు కావచ్చు, రెండు కావచ్చు, మధ్య ఆ రోజు రాత్రి అంతా రథో రథోత్సవం ఉంటుంది. అటువంటి ఈ గుడిని ఈరోజు కొంతమంది రైతులు ఏదో పడిరాక అక్కడున్న ఇక్కడున్న రథోత్సవ రథం గుంజే తోవను మొత్తం దున్నేసిండ్రు. దున్నేసి ఈరోజు ఈ భూమి మాదని రాజకీయంగా రాజకీయ పలుకుబడితోని పోలీసు వ్యవస్థను ఎంటబెట్టుకొని వచ్చి ఈరోజు ఈ ఈ శివాలయం అనేది సంగమేశ్వర టెంపుల్ అనేది అన్యక్రాంతం చేద్దామని ఆలోచనలో ఉన్నారు. అందుకే ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం ఏమిందంటే ఉన్నతాధికారులకు మేము కలెక్టర్కి ఇచ్చినాము గుడికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఫిర్యాదు, కలెక్టర్కి ఫిర్యాదు చేసినాము, ఎస్పీకి ఫిర్యాదు చేసినాము, అక్కడ ఆర్డీఓకి చేసినాము, ఎంఆర్ఓకి చేసినాము. ఈ అధికారులు అందరికీ చేసినా కూడా ఈరోజు గుడికి డెవలప్మెంట్ జరుగుతుంటే గుడికి ఆటంకము, దారి దున్నేసిండ్రు. ఇక్కడ ఏదైనా పని చేయడానికి ఇక్కడ గుడి దగ్గర పనిచేసే లేబర్ను బెదిరిస్తున్నారు. ఈ గుడికాడికి రానియకుండా కేసులు బనాయించి భయపెట్టించి గుడిని అనేది గుడిని అన్యాక్రాంతం చేపియాలనే ఆలోచన వాళ్ళకు ఉన్నది. దాని మీద ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ చెప్పడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఉద్దేశించి ఏమిందంటే మీరు మీడియా మిత్రులు మీరంతా దీని మీద ఈరోజు ఇక్కడ వచ్చారు కాబట్టి ఇక్కడ ఏమున్నది, పురాతనం గుడా లేకపోతే ఏదో కావాలని కల్పించుకొని మేము గిట్ట ఏదైనా ఇక్కడ ఏదైనా మోసం జరుగుతుందా? వాళ్ళు ఏం చేసినారంటే ఇంతకు మొదలు వాట్సాప్లలో పెడుతున్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపార వ్యాపారస్తులు కావాలని ఏదో మోసం చేసి వాళ్ళ అవసరాల గురించి గుడి దగ్గర ఏదో మోసం జరుగుతుందని వాళ్ళు వాట్సాప్లలో పెట్టి ఫేస్బుక్లలో పెట్టి చూపిస్తున్నారు. ఇక్కడ మేము ఎందుకు పిలిచినామంటే వాస్తవం ఇక్కడ మోసం జరుగుతుందా, గుడి రూపాయి రూపాయి బిచ్చమెత్తి ప్రతి ఒక్కరి దగ్గర చందలు అడిగి ఈ రోజు కన్నా కష్టం చేసి మేము స్వతహాగా మేము కూడా పనిచేస్తున్నాం గుడికాడ పనిచేసి ఈరోజు డెవలప్మెంట్ చేస్తుంటే కొంతమంది రాజకీయ నాయకులు విలేజ్లో ఉన్న కొంతమంది రాజకీయులు పో నిన్న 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 ఎవరు మన సిఐ నాగరాజ్ సార్ వచ్చిండు. ఎందుకంటే ఈ భూమిలో కంప్లైంట్ ఇచ్చిండ్రట, ఈ భూమి మాది, మా మా భూమిలో వచ్చి వీళ్ళు దేవు దేవుని గుడికి డెవలప్ చేస్తున్నారని చెప్పిండ్రట. భూమి ఆ రైతు ముందా గుడి ముందా? రెండు వేల ఐదులో పట్టాలు ఇచ్చిండ్రు. ఎనిమిది వందల సంవత్సరాల ఎనిమిది వందల సంవత్సరాలు అంటే ఎనిమిది తరాలు పోయినాయి. ఎనిమిది తరాల కన్నా మొదలు ఇచ్చిండ్రా లేకపోతే ఈ రోజు రెండు వేల ఐదులో ఇచ్చిన భూమిని మేము కూడా ఈ రోజు ఏం చెప్తున్నామంటే సరే నీకు పాస్బుక్లు ఇవ్వచ్చు, నాలుగు వందల ఎకరాల భూమి నాలుగు వందల ముప్పై ఎకరాల భూమి ఉంది, అందులో ఎక్కడున్నదో కొలిపించుకో, నువ్వు ఎంఆర్ఓని పట్టుకొని కలెక్టర్ని పట్టుకొని ఎవరితో పట్టుకొని కొలిపించుకో. కానీ ఈ రోజు గుడి దగ్గర వచ్చి గుడి మెట్ల దాకా ఇక్కడ మెట్లున్నాయి, మెట్ల వరకు దున్నేసిండ్రు వచ్చి గుడికి పోయే దారి దాకా దున్నేసి ఈరోజు ఈ గుడికి దగ్గర చేసే పనులకంతా ఆటంకం కలిగిస్తున్నారు. దీనిపైన మీరు స్పందించి ఈరోజు ప్రతి అధికారికి కలెక్టర్ కానీ ఎస్పీకి కానీ అవతల ఇంకో రాజకీయంగా మినిస్టర్లు కానీ ఇప్పుడు మన ప్రసాద్ అన్న స్పీకర్ కూడా ఉన్నాడు, ఆయన దగ్గరకు మేము పో పోవాలంటే మాకు అవకాశం లేకుండా ఉన్నది. ప్రసాద్ అన్నను కలిసి కూడా ఈ విషయం ఉన్నది గిట్లున్నది స్పీకర్ గారికి విన్నం మేమంతా విలేజ్లో అంత అనుకుంటున్నాము. రేపో ఎల్లుండి మేము ప్రసాదన్న దగ్గరకు పోతాము. ఈ గుడికి సంబంధించిన విషయం కూడా ప్రసాదన్న గారికి అంతా అన్ని విధాలు చెప్పి ఈ గుడికి ఉన్న ఇబ్బందులన్నీ తొలగించి తొలగిపోవడానికి ఆయనను కూడా ఆయన దగ్గరకు పోయి కూడా అడుగుతాము. మీరు కూడా ఈ గుడికి సంబంధించింది ఏమున్నా కూడా ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ వాస్తవమా లేకపోతే అవాస్తవమా. ఇంకోటి ఈ చేనోడు ఏం చేసిండు, ఈ గుడి దగ్గర ఉన్న రథం గుంజే తోకు మొత్తం పోయి రాయి కోసి మైనింగ్ చేసిండాడు. ఈ ఏదైతే చేను ఉందో మైనింగ్ చేసి అనేక సార్లు చాలా సార్లు ఆ మిషన్ కూడా గుంజుకొని పోతే కూడా మా విలేజ్ నుంచి కొంతమంది పోయి ఇలిపించుకొని వచ్చిండ్రు. అంటే అదరగా ఈరోజు మాకు ఒక విచిత్రమైన సంఘటన ఏమైందంటే, మేము ఊరందరం కలిసి గుడి దగ్గరికి గుడి డెవలప్మెంట్ చేసి రేపొద్దున మా గ్రామానికి పేరు రావాలనే ఆలోచనతో మేము కన్నా కష్టం చేసి మేము ఇక్కడ శాయశక్తులు కష్టపడుతుంటే ఎవడో కోనికిసుకో గొట్టంగాడు ఎవడో ఒక రైతు రైతు గురించి పోలీసు వ్యవస్థ రావడం ఏమో సిగ్గుసేటు మాకైతే. ఒక్క రైతు ఈరోజు హిందూ అనేటోడు, భారతదేశంలో హిందూ అనేటోడు ఈరోజు గుళ్ళను అన్యాక్రాంతం చేస్తున్నారంటే ఇప్పుడు వ్యవస్థ కూడా పోలీసు అయినా కూడా మరి నిన్న వచ్చిన ఆయన కూడా హిందువే, నిన్న వచ్చిన ఆయన హిందువే. ఆయన కూడా అర్థం ఏమిందంటే వస్తాడు, వచ్చే మీరు కాము కుక్కోండి అంటాడు. ఇక్కడ ఎంతమంది ఉన్నా అంతమందిని ఒక్కరిని కూడా మాట్లాడినారు. ఏ మీరు ఊకొనరాబాయ్ అంటాడు, ఏ నువ్వు ఊకొరాబాయ్ అంటాడు. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న గుడి గురించి చెప్పాలంటే మేము మాట్లాడాలి కదా. గుడి గురించి చెప్పాలంటే మా నలభై నుంచి యాభై ఎకరాల భూమి వస్తుంది. స్కేల్ పెట్టి సర్వేర్ మేము సర్వేర్ని కలిసినాము. ఆ మ్యాప్ తీసుకుపోయి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గ్యాబ్ను స్కేల్ స్కేల్ ద్వారా ఆలోచన దాన్ని స్కేల్ ద్వారా కొలుస్తారు. దాని ప్రకారం చూస్తే నలభై నుంచి యాభై ఎకరాల భూమి గుడి చుట్టూ ఉంటుందని చెప్పిండ్రు. మేము నలభై నుంచి యాభై ఎకరాలు మేము అడుగుతలేము, మాకు అది అవసరం లేదు. గుడికి సంబంధించింది రేపొద్దున ఉత్సవాలు జరుగుతాయి, మా దగ్గర జాతర జరుగుతుంది, ఆఖరు సోమవారం జరుగుతుంది, శివరాత్రి జరుగుతుంది. బ్రహ్మాండంగా ఆ దా ఒక్కొక్క ఉత్సవానికి ఐదు నుంచి ఆరు వేల మంది పబ్లిక్ వస్తారు. చుట్టుముట్టు ఉన్న గ్రామాలందరూ ఇక్కడికి వస్తారు. అటువంటి ఈ ఇటువంటి పవిత్రమైన ప్లేసును ఈ ఏదో ఒక రైతు వచ్చి ఇబ్బంది పెడుతుందంటే దానికి చాలా విచిత్రమైన ఆలోచన ఉన్నది అందరికీ. మీరు ఒక ఆలోచన ఏంటంటే మీడియా మిత్రులు ఇక్కడ ఉన్న ఇది మొన్న ఏది మన ఆఖరి సోమవారం నాడు వర్షం పడుతుంటే కూడా ఐదు ఐదారు వేల మంది వచ్చిండ్రు. ఈ ఏరియా సరిపోలేదు, పార్కింగ్ గిట్ట ఈ ఇక్కడ ఉన్న ప్లేస్ కూడా సరిపోలేదు. మరి ఈ రైతులు ఈరోజు ఏదో గవర్నమెంట్ వాళ్ళకి సహకారం చేసి ఈరోజు ఇక్కడ ఉన్న ప్లేస్నంతా వాళ్ళకి అప్పచెప్తే రేపు పొద్దున గుడిని మూసేసుకునేది తప్ప వేరే ఆలోచన లేదు. ఇక రేపు పొద్దున గుడికి పూజలు చేసుకుందామన్నా భక్తులు వస్తారు. భక్తులకు చాలా ఇబ్బందులు ఉన్నాయి ఇక్కడ. ఒక కారు రావాలన్నా, ఒక మో సైకిల్ మోటార్ రావాలన్నా నడవనీకి రాకపోతే ఆటోలతో ఆటోలతోనే వస్తారు. అటువంటి వాళ్ళకి చాలా ఇబ్బంది ఉన్నది. ఈరోజు ఇక్కడ పెద్ద ఉత్సవం జరుగుతుందంటే ఆరు నుంచి రాను రాను పదివేల మంది పదిహేను వేల మంది వస్తారు ఉత్సవం ఉత్సవాలప్పుడు. మరి అప్పుడు జనాలంతా ఎక్కడ ఉండాలి? దేవునికి వాడుకునే వస్తు స్థలం ఇది. పూర్వీకులు ఈ స్థలం పేరు ఏమిందంటే సంగయ్య బండలు అంటారు, సంగమేశుని బండలు అంటారు.
మండలి అంటారు అది మొత్తం.
ఇప్పుడు విలేజ్లో ఏ పెద్ద మనిషిని అడిగినా ఈ ఈ ప్లేస్ని ఏమంటారు అంటే సంగమేశుని బండలు అంటారు. ఇది బండ రాయి పంట, మళ్ళీ వ్యవసాయానికి యోగ్యమైన భూమి కూడా కాదు, మొత్తం రాయి. మీరు వచ్చేటప్పుడు మీడియా మిత్రులు చూసి ఉంటారు, మొత్తం ఎర్ర బండ అది. కావాలని ఇక్కడ ఏంటంటే కొంతమందికి పడిరాక ఈరోజు ఈ దేవుని గుడి కాడ ఇబ్బంది పెట్టాలని పెడుతున్నారు. రేపు పొద్దున్న మాకేందంటే ఉత్సవాలు జరుగుతాయి, పదివేల నుంచి పదిహేను వేలు ఇరవై వేల ముందుకు రావచ్చు రాను రాను. అటువంటప్పుడు పబ్లిక్ భక్తులకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు మీ మీడియా మిత్రులు మీ మీ సహకారం కూడా మాకు అవసరం. మా గ్రామానికి ఈ ఇక్కడ ఉన్న ఈ పురాతనమైన టెంపుల్ గురించి మీరు కూడా మీతోని మీకు ఆలోచన ఉన్న వరకు ఈరోజు మీరు ప్రతి అధికారికి, ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ కానీ, మన ఉన్న రాజకీయంగా మన ప్రసాద్ అన్న గారికి కూడా ఈ విషయం అనేది వాళ్ళ వాళ్ళ వరకు వెళ్ళే వరకు కూడా మీరు మీరు మీతోని అయ్యే వరకు కూడా మీరు సమాచారం అందిస్తారని కోరుకుంటున్నాను. మాట్లాడ మీరు మాట్లాడుతారా భయ అంటే ఏం చెప్పాలి మేము? మీరు మాట్లాడొద్దు అంటారు. ఒక్క ఒక రైతు గురించి ఈరోజు ఈ పురాతనం దేవాలయాన్ని ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్న ఇక్కడ ఉన్న దేవుణ్ణి ఈరోజు మొత్తం అన్యాక్రాంతం చేద్దామంటే మీరు మీడియా మిత్రులు మీరున్నారు, దీని మీద స్పందించి మీరు మీ మీ మీతోనే అయింది, మీరు మా గ్రామానికి సాయం చేయగలరని మీ అందరిని వేడుకుంటున్నాం.
ఇంచుమించు అరవై సంవత్సరాలు ఉంటాను. కాకపోతే అరవై సంవత్సరాల నుంచి అంటే నలభై అరవై సంవత్సరాల నుంచి నేను గుడి దగ్గరకు వస్తాను. ఇక్కడ గుడి దగ్గరకు వస్తుంటే ఒక పీరియడ్లో కూడా నలభై రోజులు ఇక్కడ పూజ ఉండి చేసినాం. చాలా దీన పరిస్థితులు ఉండే. ఇప్పుడు కొద్దిగా డెవలప్ వచ్చింది. డెవలప్ వస్తే కాకపోతే ఏమవుతుందంటే ఇట్లా ఫస్ట్ మామిడి చెట్టు కాడికి వెళ్ళి స్టేట్గా నాకు తెలిసినప్పుడు నలభై సంవత్సరాలు మా ముప్పై సంవత్సరాల ఇక్కడనే వస్తుండే రథం. అక్కడ రోడ్ లేకుండా, రోడ్ సాపు లేక ఇక్కడికి వెళ్ళి వస్తుండే, ఇట్లా వెళ్ళి వస్తుండే. అయితే ఎనిమిది వందల సంవత్సరాలు అంటే ఈ చరిత్ర కట్టింది ఏమిటంటే మా నాకు నాకంత పెద్దగా అరవై సంవత్సరాలు నాకు తెలియదు. కానీ కాకపోతే మా పెద్ద మనుషులు ఏమిటంటే ఒక తపస్వికులు అక్కడ దొనదొలిసి అది చేసినప్పుడు ఈ బయట స్లాబ్ వేసింది, స్లాబ్ వేసింది ఓన్లీ స్లాబ్ వేసిందే చరిత్ర ఎనిమిది వందల సంవత్సరాలు. అంతకుముందు ఎంత తయారైంది మనకేం తెలియదు అంత చెప్పినాం. అయితే అది ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చి వచ్చినాక ఇప్పుడు ఇన్ని రోజులు చేసినాం, చేసినప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసినాక కానీ ఏం చేసినాక కానీ అప్పుడేమన్నా వాళ్ళదే భూమి ఉన్నదనుకో, భూమి ఉన్నదంటే మళ్ళీ ఇప్పుడు చేయాలి కదా. అప్పుడే ఆ స్టాపింగ్ చేయకుండా అంత చేయకుండా ఇప్పుడు మధ్యంతరంకి వచ్చినాక గుడికి వచ్చినాక ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, ఎవరు మాట్లాడదాం, ఏ ఇప్పుడు ఎవరున్నారు ఎంఆర్ఓ కానీ ఎవరున్నారు సర్వే చేయించి ఏమున్నది మాకు వచ్చింది మాకు ఇచ్చేయమని, లేకపోతే లేదు ఏమో అంతేనా అన్న? అంతేనే కదా, అది ఇచ్చేయమను అంతే.
నీ- చెప్పు.
అంతే ఇచ్చేయమని అంతే, ఇంకా వేరేది ఏం లేదు దానిలో.
ఇప్పుడు ఇప్పుడు పూజ.
పాతకాలం అంటే ఇప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల నుంచి గుడి ఉన్నది. గుడి పరిస్థితి ఏంటంటే శిథిలావస్థ పరిస్థితి. ఒకప్పుడు దొరల పరిపాలన అప్పుడు అప్పుడు ఏదో గుహలేక కట్టి దాని మీద ఖాళీ చెత్త పోసిరు, ఖాళీ ఇట్లా సిమెంటు ఇసుక కలిపి కలిపి పోసిరు. అది మొత్తం గుడి వర్షాకాలం మొత్తం నీళ్ళన్నీ గుళ్ళనే. పరిస్థితి ఏంటంటే కూలిపోయే పరిస్థితికి వచ్చినాక మేము గ్రామ పెద్దలం అందరం కలిసి ఒక గుడిని ఒక పొజిషన్కు తీసుకురావాలని చెప్పి దాన్ని మొత్తము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని ఇప్పటికీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు అవుతున్నది. ఆ రెండు సంవత్సరాల నుంచి హిటాచి నడిచింది. మినిమం అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు హిటాచి నడిచింది. అంతా బండ దొలిపించినాం. మళ్ళీ ఇదంతా జేసీ పెట్టి మొత్తం ఇదంతా పెద్ద అడవి ఈ భూమి అంతా ఈడికెళ్ళి రోడ్డు వరకు ఆ బండలు ఒకటే. ఈ పేట పాండు, పేట సంగయ్య, పేట నరసమ్మ, పేట వాళ్ళు కొడుకులు అయితే మహేందర్ అని వాళ్ళు ఇవాళ బండ ఆ బండ మైనింగ్ చేసి రాయి అమ్ముకున్నారు. ఎప్పుడు మినిమం అంటే ఒక పది పదిహేను ఏళ్ళ క్రింద వాళ్ళ ఆ మైనింగ్ జరిగింది. కాకపోతే ఏంటంటే మేము స్టార్ట్ చేసి టూ ఒక రెండు సంవత్సరాలు అవుతున్నది కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి. ఇప్పటి వరకు ఒక్కరు కూడా మా దగ్గరకు వచ్చి మీరు ఎందుకు చేస్తున్నారని మాట్లాడలే. నిన్న సిఐ వచ్చిండు. ఆయన వచ్చి ఏమంటుండంటే ఇంతకుముందు వాళ్ళు పోయి మేము వచ్చినాం, వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, మేము ఇక్కడ సెట్ చేసినాము, అన్నదాన కార్యక్రమాలు నడిచినాయి, జాతర నడిచింది. జాతర సంగమేశ్వరం జాతర కూడా ఒక్కరు కూడా వచ్చి ఆబ్జెక్షన్ చేయలే. మొన్న ఆఖరి సోమవారం నాడు కడ చేసినాం. అయితే ఆదివారం నా నైట్ వచ్చి మా అందరు మా వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు మా రాములు ఉన్నాడు, సోమిరెడ్డి ఉన్నాడు, వాళ్ళ మీద మీరు ఎట్లా వేస్తారు అది అని చెప్పి వచ్చి ఫోటోలు తీసుకొని పోయి పిఎస్లో పోయి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినాక సిఐ మేము మేము పోయినాం తొమ్మిదిన్నరకు మేము పోయి కంప్లైంట్ ఇస్తే మీరు గుడికి ఎందుకు చేస్తున్నారా, బడికి చేయాలి, గుడి ఏం అవసరం మీకు అని మా మీద ఉల్టా డామినేట్ చేస్తున్నాడు ఆయన. ఎవరు? సిఐ, వికారాబాద్ పిఎస్ సిఐ. ఏం పేరు ఆయన పేరు? నాగరాజు. నాగరాజు సారు ఉల్టా మామీకే డామినేట్ చేస్తున్నాడు. సరే సార్ మంచిది, మీరు అయితే నేను వస్తా రేపు పొద్దుగాల వచ్చి చూస్తా అని చెప్పిండు. కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం. అయితే నిన్న వచ్చిండు, వాళ్ళు పోయి మళ్ళీ కంప్లైంట్ చేసిరు, మా మీద కంప్లైంట్ చేసిరు, మా మీద పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు. నేను కొండి రాములు, బి సోమిరెడ్డి, నా వెంకటరెడ్డి, మా పేర్ల మీద మేము ఏం చేస్తున్నామంటే దీన్ని రియల్ ఎస్టేట్ చేసి ఏదో ఈ భూమిని మేము అమ్ముకోవాలంటే అని చెప్పి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మా మదనపల్లి లీడర్లు కొంతమంది వాళ్ళు మా మీద వాళ్ళకు సపోర్ట్ చేసి మా మీద కేసులు పెట్టాలని బనాయించాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం. గ్రామం మా మదనపల్లి వాళ్ళు వీళ్ళే వాళ్ళకి సపోర్ట్ చేసి రాజకీయంగా వాడుకుంటున్నారు అన్నమాట. దీన్ని ఒక రాజకీయంగా చేసి ఇవాళ ఈ రకంగా భూమి మొత్తం దీన్ని ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళ ప్రయత్నం. ఇన్నేళ్ళ నుంచి కూడా నలభై నలభై ఐదు ఎకరాల భూమి ఇవాళ మ్యాప్ ఉన్నది, ఆ నక్ష ఉన్నది. దాని నక్ష ప్రకారం మేము నిన్న వస్తే కూడా చెప్పినాం, ఏమున్నా సార్ మీరు ఈ నక్ష ప్రకారం చూడండి, చూసి ఎంఆర్ఓకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఎంఆర్ ఎంఆర్ఓకి ఇస్తే సర్వేర్ మీద దొరికొచ్చి కొలిపించి మా ఇప్పుడు గుడికి ఎంత భూమి ఉంటే అంత భూమి వదిలిపెట్టి మీరు ఏమన్నా చేసుకోండి. రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్ల నాలుగు వందల చిల్లర ఎకరాలు ఉన్నది. వాళ్ళకి సర్వే వాళ్ళకి పట్ట సర్టిఫికేట్ ఇచ్చిర్రు, పాస్బుక్లు ఇచ్చిర్రు, కానీ ఆ భూమి ఏడా అంటే వాళ్ళకి ఏడా చూపించలే.
అలాట్మెంట్ అయ్యింది, అట్లా మస్తు మందికి అలాట్మెంట్ అయింది. అలాట్మెంట్ అయిన వాళ్ళకి ఏడ భూములు లేవు, కానీ పాస్బుక్లు ఇళ్ళలో పెట్టుకొని కూర్చున్నారు. ఈడ గుడికాడ భూమి ఓపెన్ భూమి ఉన్నది కాబట్టి వాళ్ళు వచ్చి మేము ఇన్ని రెండు సంవత్సరాల నుంచి లేని భూమి ఇవాళ మేము ఇదంతా సాఫ్ చేసినాక, జేసీ పెట్టి మొత్తం సాఫ్ చేసినాక వాళ్ళు వచ్చి తెలంగాణకు వచ్చి ట్రాక్టర్ వేసి తోవ మొత్తం దున్నేసారు. రాత్రికి రాత్రి వచ్చి దున్నిరు, అది కూడా పగలు కాదు, మేము లేని టైంలో వచ్చి దున్ని మొత్తం ఇప్పుడు కమానేసినాం. కమానేసి కూడా ఇంచుమించు వన్ ఇయర్ అవుతున్నది. కమానేసి మొత్తం మట్టి పోసినప్పటి నుంచి కూడా ఒక్కరోజు కూడా ఆపలే. ఇది మా భూమి అన్న ఎన్నడూ కూడా ఆపలేరు. పేట సంగాయ ఆపలే, పేట నరసమ్మ ఆపలే, పేట మహేందర్ ఆపలే, వీళ్ళందరూ ఎవరు కూడా ఈ భూమికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వచ్చి కూడా ఆపలేరు. ఇవాళ మా భూమి అని చెప్పి ఓపెన్ ప్లేస్ ఉన్నంత మాత్రాన నైట్కి నైట్ వచ్చి దున్నారు. ఇలా పంట వండే భూమి కాదు, మొత్తం బండ భూమి, మొత్తం బండ భూమి.
మొన్న అసెంబ్లీ ఎలక్షన్ అయిన తర్వాతనే ఈ టార్చర్ స్టార్ట్ అయింది మనకి.
వాళ్ళకు ఈ భూమికి ఎలాంటి సంబంధం లేదు. కాకపోతే ఏంటంటే భూమి ఉండొచ్చు వాళ్ళకు, ఈ రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్లో భూమి ఉండొచ్చు. ఎంఆర్ఓ అలాట్ చేసిండు కాబట్టి మస్తు భూమి ఉన్నది, నీకు ఏడున్నదో చూసుకోవాలి. కానీ దేవుని భూమిలో వచ్చి తీయడం కరెక్ట్ కాదు. దేవునికి అన్యాయం చేసినట్టు, ద్రోహం చేసినట్టు, ఇలా హిందూ ధర్మానికి ద్రోహం చేసినట్టు, ఎవరో చెప్పింది ఇలా గుడికి ద్రోహం చేయడం అనేది కరెక్ట్ కాదు. దీని మీద అందరు స్పందించి మీరు మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు, మీరు కూడా ఏంటంటే మీరు అఫీషియల్గా కలెక్టర్, మేము ఆల్రెడీ కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చినాం, ఎంఆర్ఓకి ఇచ్చినాం, ఎస్పీకి ఇచ్చినాం, ఎవరు కూడా ఇంకా స్పందన కాలేదు. వాళ్ళు అంతకు మేము కంప్లైంట్ ఇచ్చినాక అంతకే సైలెంట్ ఊరుకున్నారు. దాని గురించి ఎవరు పట్టించుకోలేదు, ఇదివరకు ఎవరు ఏం చెప్పలేరు, రెస్పాండ్ కాలే. ఈ సిఐ మాత్రం మళ్ళీ మళ్ళీ వస్తున్నాడు. ఇక రాజకీయంగా ఆయనకి ఏం ఒత్తిడి ఉందో ఏమో తెలియదు కానీ వచ్చి నిన్న కూడా నిన్న వచ్చి కూడా మమ్మల్ని మాట్లాడిస్తలేడు. ఏ ఊకుండా మీరేం మాట్లాడుతున్నారు అంటారు. వాళ్ళ ఫేవర్లోనే వస్తున్నాడు, వాళ్ళతోనే మాట్లాడుతున్నాడు. యువతల గ్రామ పెద్దలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, యాభై మంది అందరూ పెద్ద మనుషులు ఉన్నారు, ఒక్కరిని కూడా నోరిప్పనిస్తలేడు ఆయన సిఐ. ఆయనకు అంతగానము ఏమున్నది ఈ హిందూ ధర్మం, హిందూ ఇవాళ ఈ దేవాలయం మీద ఎందుకంత కక్ష కట్టిండు ఆయన సిఐ? ఊ అంటే కేసులే కేసులు పెడతా అంటాడు. ఇక్కడ వాళ్ళు పోయి కంప్లైంట్ ఇస్తే మీకు కేసులు వేసి రౌడీ షీటర్ ఓపెన్ చేస్తా అంటాడు రాముల పేరు మీద. ప్రతిదానికి ఆ రౌడీ షీటర్ ఓపెన్ చేస్తే కేసులు పెడతా అని ఇంకా ఆయనకి ఎందుకు అంతగానము దేవాలయం మీద ఎందుకు ఇంత దుర్బుద్ధి పుడుతున్నది? ఆయనకు ఏం సపోర్ట్ తీసుకుంటున్నాడు? లంచం తీసుకుంటుండా? లేక అవతల అధికారం పార్టీలో నుంచి ఆయనకు ఫోన్లు వస్తున్నాయా? ఏమవుతున్నాయి? దీని మీద ప్రతి అధికారి స్పందించి ఈ గుడి విషయంలో అందరూ న్యాయం చేయాలి. ప్రతి కలెక్టర్ వరకు కూడా తీసుకుపోయి ఇదంతా మీరు మీడియా మిత్రులు, పత్రికా విలేకరులు మీకు దండం చేసి చెప్తున్నాం, ఈ గుడిని కాపాడేటట్టు ప్రయత్నం చేయాలి.
ఇందాక మా సోదరులందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. యాక్చువల్గా ఏంటంటే రెండు వేల రెండు వందల పద్దెనిమిది సర్వే నెంబర్, దీంట్లో ఉన్నటువంటి భూ భూమి నాలుగు వందల పైచిలకు ఎకరాల భూమి ఉంది. ఇది ఒకప్పుడు ఏంటంటే రెవెన్యూకు ఫారెస్ట్కు కొద్దిగా డిఫరెన్సెస్ ఉండేది. అంటే ఎట్లా అంటే రెవెన్యూ వాడు నాదని, లేదంటే ఫారెస్ట్ వాడు మాది అని చెప్పేసి దీని మీద కొంత వివాదం ఉండే ఈ రెండు మూడు నంబర్ల మీద. తర్వాత ఏమైందంటే రిజ్వీ అనే కలెక్టర్ వచ్చినప్పుడు, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ వచ్చినప్పుడు ఆయన దీన్ని రెవెన్యూకు చెందుతుందని చెప్పేసి ఫైనల్ చేసి కొంతమంది రైతులకు రెండు వేల ఐదు ఆ ప్రాంతంలో సర్టిఫికెట్లు ఇచ్చిండు. ఈ నాలుగు వందల పైచీలకు ఎకరాలు ఉన్నటువంటి ఈ భూమిలో కేవలము ఒక వంద పది ఎకరాలకు మాత్రమే సర్టిఫికెట్లు ఇచ్చారు.
మిగతా మూడు వందల పై ఎకరాలు ఏదైతే ఉందో అది ఇంకా ఎవరికి కూడా అలాట్ కాకుండా అట్లా గవర్నమెంట్ ల్యాండ్గా మిగిలి ఉన్నది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ఈ యొక్క దేవాలయముకు సంబంధించినటువంటి భూమికి రికార్డులో లేకపోయినా మార్కింగ్లో మాత్రం ఖచ్చితంగా ఈ దేవాలయానికి ల్యాండ్ ఉన్నట్టు మార్కింగ్ ఉంది. ఇది అందరికీ ఇచ్చేసి. అయితే ఇది ఇది ఇదైతే ఏదైతే కనబడుతుందో ఇది దేవాలయం యొక్క మార్కింగ్. ఈ మార్కింగ్ ప్రకారం ఏంటంటే స్పష్టంగా ఈ దేవాలయానికి భూమి అలాట్మెంట్ ఉన్నది. అందుకే ఎప్పుడు కూడా ఇక్కడ ఫారెస్ట్ వాడు కూడా ఎప్పుడు కూడా దీని విషయంలో అబ్జెక్షన్కి రాలే. ఒకప్పుడు ఫారెస్ట్ వాళ్ళు మాది రెండు వేల ప రెండు వందల పద్దెనిమిది మాది అన్నా కూడా ఎప్పుడు కూడా దీని దగ్గర రాలేరు. కారణం ఏంటంటే ఇది మ్యాప్లోనే మార్కింగ్ ఉన్నది. ఈ యొక్క దేవాలయంకు భూమి ఉన్నట్లు ఈ రెవెన్యూ మ్యాప్లో, పాత మ్యాప్లో, ఈ రెవెన్యూ మ్యాప్లో ఈ మార్కింగ్ అనేటువంటిది చేయ చేయడం జరిగింది. అయితే మే అందరు కూడా ఇక్కడ మా గ్రామస్తులు అందరు కూడా ఒక నిర్ణయంకి ఏమొచ్చారంటే, ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చారు, ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూస్తే మనకు అంత అర్థమవుతుంది ఈ లొకేషన్ ఎంత చాలా బాగున్నది, ఈ లొకేషన్లో ఎంత మంచి వాతావరణం ఉన్నది, చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణము, ఆధ్యాత్మికత వెలువడేటువంటి ఒక దేవాలయము గత అనేక సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నది. అయితే ఈ దేవాలయంకు సంబంధించినటువంటి అప్పట్లో మనకు నైన్టీన్ ఫార్టీ సిక్స్లో వేసినటువంటి మ్యాప్ ప్రకారం కూడా దీనికి ల్యాండ్ సుమారు, అంటే ఇది నేను పాత పట్వారీలకు సర్వేలకు పంపిస్తే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం సుమారు ఒక యాభై ఎకరాల వరకు కూడా దీంట్లో మార్కింగ్ ప్రకారం ల్యాండ్ వస్తుందని చెప్పేసి అందరు కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ దేవాలయము ఇప్పుడు మనం అనంతగిరి చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరము కూడా ప్రతిసారి కూడా అక్కడ ఏదో ఒక వివాదం అవుతుంది. కారణం ఏంటంటే అది ఫారెస్ట్, ఎక్కడ కూడా దాని దేవాలయంది అనంతగిరి దేవాలయంది మార్కింగ్ లేదు. కాబట్టి ఏమవుతుందంటే ఫారెస్ట్ వాడు వస్తాడు, ప్రతిసారి మనం చిన్న పని ఏదైనా చేస్తే అక్కడ అనంతగిరిలో ఆపుతాడు. కానీ ఇక్కడ అట్లాంటి వివాదం లేదు. మేము రిక్వెస్ట్ ఒకటే చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ వివాదం ఇంకా సమస్య పోకముందే అక్కడ వంద రూపాయ వంద కోట్ల రూపాయలు అలాట్ అయినాయి. అక్కడ దాదాపు వంద కోట్ల పైచిలకు కేంద్ర ప్రభుత్వం సాంస్కృతిక శాఖ నుంచి అనంతగిరికి కూడా అలాట్ అయినాయి. ఈ ప్రాంతం వికారాబాద్ ప్రాంతం పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందాలంటే అనంతగిరితో పాటు ఈ సంగమేశ్వర దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వం పైన ఉంది. ఎలాంటి వివాదం లేకుండా ప్రశాంత వాతావరణంలో ఉన్నటువంటి ఈ యొక్క సంగమేశ్వర దేవాలయాన్ని కూడా టూరిజం దానికి తీసుకొని దాని ద్వారా అభివృద్ధి చేయడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు ఉపాధి అనేటువంటిది దొరుకుతుంది. మీరు ఒకసారి ఆలోచించినట్లయితే ఈ పక్కనే పిరమిడ్ యోగా సెంటర్ ఉంది ఒక వంద యాభై ఎకరాల లోపల ఈ నాసనపల్లి దగ్గర. పిరమిడ్ యోగా సెంటర్ ఉంది ఒక వంద యాభై ఎకరాల లోపల ఈ నాసనపల్లి దగ్గర ఓ వంద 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 యాభై ఎకరాల లోపల వరకు కూడా వారు వాళ్ళు ఏదో పిరమిడ్ యోగా సెంటర్ ఒక డెవలప్ చేస్తున్నారు.
ఈ పరివాహ ప్రాంతం వికారాబాద్ కావచ్చు, కోట్పల్లి ప్రాజెక్టు కూడా ఇక్కడికి దగ్గరనే అవుతుంది. ఈ నేను చెప్పినటువంటి పిరమిడ్ యోగా సెంటర్ దగ్గరనే అవుతుంది. ఈ పక్కన ఎల్లమ్మ దేవాలయం మా గ్రామాన్ని బార్డర్లోనే ఉంటుంది. బా ఎల్లమ్మ దేవాలయం అనేటువంటిది ఒకటి ఉంది. అట్లనే సహజమైనటువంటి ప్రకృతి అందాలు అనేటువంటివి ఈ టెంపుల్ చుట్టూ ఉన్నాయి. వీటన్నింటినీ కూడా ఒక ఆధ్యాత్మిక సంబంధించిన డెవలప్మెంట్ కావచ్చు, టూరిజంకి సంబంధించినటువంటి డెవలప్మెంట్లో భాగస్వామ్యం చేసినట్లయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఏదో రకంగా ఉపాధి అనేటువంటిది దొరుకుతుంది. కాబట్టి మేము పాలకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ అభివృద్ధిలో అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు మన యొక్క మన స్పీకరు గారికి కూడా విజ్ఞప్తి ఏంటంటే ఈ దేవాలయ అభివృద్ధిలో మీ వంతు సహకారం కూడా మాకు అవసరం ఉంది. మా గ్రామ ప్రజలందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి పరచట్లో మీరు కూడా మాకు సహకారం అందించాలని చెప్పేసి కోరుతున్నాము. మొన్ననే ఈ మధ్యకాలంలోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారిని కూడా కలవడం జరిగింది. వారు కూడా దీనికి సానుకూలంగా స్పందించే స్పందించారు. అలాగే కిషన్ రెడ్డి గారి దృష్టికి కూడా ఒక మాట తీసుకెళ్ళినాము. ఆయనకి ఇప్పుడు సాంస్కృతిక శాఖ లేకపోయినా ఆయన గతంలో సాంస్కృతిక శాఖ మంత్రిగా చేసిండు కాబట్టి దీనికి కూడా ఏదైనా అమౌంట్ను చేసే విధంగా వారిని మనం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ ప్రాంతం మొత్తం కూడా ఇది ఒక మదనపల్లికి గ్రామం సంబంధించినటువంటి విషయమే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులందరికీ కూడా ఇది అభివృద్ధి అనేటువంటిది ఉపాధికి ఒక దానికి మార్గంగా ఎన్నుకోబడుతుంది. నేను దీన్ని ఏ విధంగా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నా అంటే ఇక్కడనే ఇందాక మా సోదరులు ఈ అడవిలో ఇంకొక దేవుని పాదం ఉన్నది, దాని ఫొటోస్ కూడా మీకు ఇస్తాం. దేవుని పాదం అనేటువంటిది ఈ అడవిలో ప్రాంతంలో ఉన్నది. ఒక అది చరిత్ర చెప్తుంది ఏంటంటే దేవుడు అక్కడ అడుగు పెట్టిండు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పురాతన గాథ ఒకటి ఉంది. ఇది కాకుండా ఈ ముందల్లే వాళ్ళకు ఈ పక్కనే ఒకప్పుడు ఈ సంగమేశ్వర దేవాలయం కన్నా ముందు రామేశ్వర ఆలయం ఉండే. రామేశ్వరులు అని ఇప్పటికి కూడా పురాతనమైనటువంటి ఒక కట్టడం, పడిపోయినటువంటి కట్టడం. అంటే ఈ ప్రాంతంలో లేనటువంటి రాళ్ళు, అంటే ఇక్కడ అన్ని ఎర్రరాళ్ళే ఉంటాయి, కానీ అక్కడ కడీలు కూడా ఉన్నాయి. అది కూడా అడవిలోనే పురాతన దేవాలయము అనేటువంటిది ఈ ప్రాంతంలో ఉంది. అయితే మా గ్రామం విషయానికి వస్తే మీరు మా గ్రామం సెంటర్లో రెండు పిల్లలు ఉంటాయి. నడి ఊర్లో స్కూల్ దగ్గర రెండు పిల్లలు ఉంటాయి. అది ఒకప్పుడు మా గ్రామానికి గేటు, చుట్టూ కందకం, కందకం యొక్క ఆనవాళ్ళు ఇప్పటికి కూడా మేమందరం చూసినటువంటి రోజులలో ఇప్పుడైతే ఇండ్లైనాయి ఆ కందకం పైన, కానీ చుట్టూ కందకము, ఒక మూలన చెరువు, ఆ చెరువు ద్వారా ఈ కందంలో కందకంలోకి నీళ్లు, మధ్యలో ఇప్పుడు బాహుబలి సినిమాలో ఆ చెక్క ఎట్లయితే వేస్తే అవుతుందో ఆ విధంగా ఒక వ్యవస్థ అనేటువంటిది ఈ గ్రామానికి ఉండే.
గౌని గౌని.
దానికన్నా పురాతన మైనటువంటి ఒక విలేజ్ యువతల పక్కన ఇప్పుడు కొత్తగా గ్రామం అవుతుంది, అక్కడ కూడా ఈ విలేజ్ ఉన్నది. అంటే దాదాపు వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం ఇది. వీళ్ళందరూ ఎనిమిది వందల సంవత్సరాలు అంటారు. ఎనిమిది వందల సంవత్సరాలు అనేది డంగుతోను కట్టినటువంటి ఒక స్ట్రక్చర్ ఉండే, దాని యొక్క వయసు వీళ్ళు చెప్తున్నారు ఎనిమిది వందల సంవత్సరాలు అని. దానికన్నా ముందు కూడా గుహ ఉంది, ఈ రాతి గుహ ఉంది. మన అనంతగిరి టెంపుల్కు ఏ విధమైనటువంటి గుహ అలాంటి గుహ ఉంది. ఆ గుహ లోపల దేవాలయం అనేటువంటిది వేల సంవత్సరాల కిందనే ఇక్కడ సంగమేశ్వరుడు వెలిసిండు. ఆయన యొక్క విశిష్టత అనేటువంటిది ఇంకా ఎక్కడన్నా గ్రంథాలు ఉన్నదో వెతుకుతున్నాము. వెతికితే అది ప్రస్తావన ఇక్కడ ఉంటే కూడా దాన్ని కూడా పత్రికాముఖంగా పెట్టాలని అనుకున్నాము. ఈ కింద ఒక కోనేరు ఉంది. ఈ కోనేరు కాకుండా భగవంతుని ఇచ్చతో ఇక్కడ ఇక్కడ ఈ ముందరికి కూడా ఒక కోనేరు అనేది ఉద్భవించింది. ఎవరు తయారు చేసింది కాదు. సహజంగా ఎండాకాలంలో మే నెలలో కూడా నీళ్ళు వచ్చే విధంగా ఇక్కడ కూడా ఈశాన్య ప్రాంతంలో ఈ కింది వైపు కూడా ఇంకొక కోనేరు అనేది వె వెలవడం జరిగింది. దాంట్లో వన్ హెచ్పి మోటార్లో వచ్చినటువంటి నీళ్లు మన బుగ్గ రామలింగేశ్వరం ఎట్లయితే నీళ్ళు వస్తున్నాయో అట్లా నీళ్ళు వచ్చే విధంగా అంతకన్నా మంచిగా నీళ్ళు వచ్చేటువంటి ఒక ఒక సహజ గుండం అనేటువంటిది ఏర్పడ్డది. అయితే ఇవన్నీ వాతావరణాలు ఇవన్నీ కూడా ఇక్కడ డెవలప్మెంట్కి అవకాశం ఉన్నది. ఈ గ్రామం కూడా కూడా చారిత్రాత్మకమైనటువంటి గ్రామము. ఈ గ్రామంలో చాలా వేల సంవత్సరాల నుంచి గ్రామం రెండు పక్కలకు ఈ పక్కకు ఆ పక్కకు డెవలప్ అయినటువంటి సందర్భం ఉన్నది. కాబట్టి ఇలాంటి చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామాన్ని మనమందరం కూడా వికారాబాద్ జిల్లాలో ఎక్కడా కూడా లేనటువంటి విధంగా ప్రకృతి అందాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి. ముఖ్యంగా ఈ ముప్పై మూడు జిల్లాలు ఏర్పడిన తెలంగాణలో మన వికారాబాద్ జిల్లానే వెనుకబడ్డ జిల్లా అనేయడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రాంతం ఎనభై శాతం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఒకవేళ ఈ ప్రకృతి అందాలను దృష్టిలో పెట్టుకొని టూరిజం డెవలప్మెంట్ అనేటువంటి దాన్ని అనంతగిరితో పాటు ఈ సంగమేశ్వర దేవాలయాన్ని కూడా తీసుకున్నట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులకు ఉపాధి అనేటువంటిది వస్తుంది. కాబట్టి దయచేసి పాలకులందరూ కూడా ఒక పాజిటివ్ దృక్పథంతో దీన్ని ముందరికి తీసుకెళ్లి ఈ ప్రాంతానికి అభివృద్ధిలో అందరం కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఈ గ్రామ ప్రజలందరూ కూడా కులాలకు మతాలకు కూడా అతీతంగా ఇక్కడ పనిచేసేటువంటి ముస్లిం సోదరులు కూడా ఉన్నారు. అన్ని కులాల వాళ్ళు కూడా ఈ ఇప్పుడు ఈ దాంట్లో భాగస్వాములు అవుతున్నారు. ఈ డెవలప్మెంట్లో ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారు. కొంతమంది ఏదో వాళ్ళ వ్యక్తిగత అవసరాల కొరకు ఏదైతే ఉన్నదో వాళ్ళ యొక్క ఇబ్బందిని కూడా త్వరలో మా గ్రామ పెద్దలందరూ కూడా మాట్లాడతారు. వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. మాట్లాడి వాళ్ళ యొక్క సమస్యకు మా వంతు కృషిగా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. కానీ వాళ్లకు నచ్చజెప్పే విధంగా పాలకులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మార్కింగ్ ఏదైతే ఇచ్చిర్రో మీరు ఎవరినన్నా రెవెన్యూ పాత రెవెన్యూ సిబ్బందిని అడిగినా కానీ ఇప్పుడు ఉన్నటువంటి సర్వేయర్లను అడిగినా కానీ చెప్తారు.
ఈ ఇది మొత్తం కలిస్తే ఒక యాభై ఎకరాల ల్యాండు ఈ యొక్క టెంపుల్కి అలాట్ అయ్యి ఉన్నది. దీన్ని మీరు వదిలేస్తే ఈ యొక్క ఆలయం యొక్క అభివృద్ధి చేయడం, వీళ్ళు చెప్పినట్టు పార్కింగ్ కానీ ఇంకా మంచి వనము, ఒక మంచి చెట్ల సంబంధించినటువంటి చెట్లకు సంబంధించిన ఒక మంచి వనాన్ని కూడా ఏర్పాటు చేయాలని మా గ్రామ ప్రజలు అందరూ అనుకుంటున్నారు. ఏవైతే దేవతా వృక్షాలు ఉన్నాయో ఆ దేవతా వృక్షాలన్నీ కూడా ఈ ప్రాంతంలో పెంచాలని చెప్పేసి మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని తెచ్చి ఈ మదనపల్లి గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ యువతకు ఉపాధి వచ్చే విధంగా దీని అభివృద్ధి జరగాలని చెప్పేసి వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఈ దిశగా పత్రికా మిత్రులందరూ కూడా ఈ యొక్క మహత్ కార్యంలో మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి.